సార్ తోటి బాగా అనుబంధంగా ఉండి చాలా విషయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన పెద్దలు మాజీ కౌన్సిలర్ గోపాల్ యాదవ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారాలు. వేదికను అలంకరించిన పెద్దలు, ఈరోజు స్వర్గీయ ఎస్ జగదీశ్వర్ రెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చిన కాంగ్రెస్ నాయకులకు, పెద్దలకు, అభిమానులకు, అమ్మలకు, అక్కలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. సోదరులారా, ఈ రోజు కార్యక్రమానికి ఇక్కడ మనం అందరం వచ్చినామంటే ఈ రోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకొరకంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఇరవై ఐదు తారీఖున మారుమూల గ్రామం
కీలకంగా ఉన్నారు, జిల్లాకు పెద్ద దిక్కుగా ఉన్నారు. ఉద్యమ సమయంలో నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జిల్లా అంతా కూడా తెలంగాణ ఉద్యమం ఉధృతంగా ఉండే. వారు కూడా అసలు సిసలైన తెలంగాణ వాది. కానీ పార్టీ విధానాల కట్టుబడి బయట రాకున్నా వెనక నుంచి అందరికీ కూడా మద్దతు ఇచ్చేవాడు. అప్పుడు అధికారంలో ఉండి మేము ప్రతిపక్షంలో ఉన్నాం. అయినా సరే అధికార యంత్రాంగం మాకు ఇబ్బంది పెట్టకుండా, మేము చేసే కార్యక్రమాలకు అడ్డు తగలకుండా వారు ఒక రక్షణ కవచంగా ఉండి నిజమైన ఉద్యమకారుడిగా నిరూపించుకున్నారు. నేను బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వారు ఇక్కడ లోకల్గా రూలింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా బాధ్యతల్లో ఉండే. అయినా సరే ఎక్కడ కూడా చిన్న పొరపచ్చం లేకుండా, వయసులో వారు పెద్దవారైనా నేను వారికంటే చిన్నవారినైనా ఎప్పుడు కూడా గౌరవభావంతో ప్రేమభావంతో చూసేవారు. ఏ చిన్న ఇష్యూ కూడా మా మధ్యలో లేకుండా ప్రతిపక్ష స్థానంలో మేమున్నా, అధికార పార్టీకి సంబంధించిన వారున్నా ఎటువంటి ఇబ్బందులు లేకుండా నా ఫస్ట్ టర్మ్ ఎమ్మెల్యే వారి అడుగుజాడల్లో నడిచింది. చిన్న కింద కార్యకర్తలు ఏమైనా కంప్లైంట్ చేసినా, నాకు చేసినా వారికి చేసినా వాటిని అక్కడనే సరి సరి చెప్పుకోమని చెప్పేవారు. ఏదైనా సీరియస్ ఇష్యూ ఉంటే మాతో ఫోన్లో మాట్లాడి ఇది పెద్ద కాకుండా చూసుకోండి అని చెప్పి వారి తరఫున వారి పార్టీ, అప్పుడున్న వారి పార్టీ కార్యకర్తను వారు సంజాయించేవారు, ఇక్కడ నేను సంజాయించేవారు. ఒక మంచి వాతావరణానికి వారు బాటలు పరిచింది. రెండు తరాల మధ్య వారధిగా వారు నిలిచిండ్రు. మంచి సహృదయుడు, అజాత శత్రువు, అందరినీ ప్రేమతోటి దగ్గరకు చేర్చుకునే మనస్తత్వం వారిది కాబట్టే ఈరోజు అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు కూడా వారికి గౌరవిస్తూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం నిజంగా వారికి ఘనమైన నివాళి అర్పించడమే. మా మంత్రివర్యులు కూడా ఉన్నారు, విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కూడా త్వరగా చేసుకోవాలి కాబట్టి మరొకసారి జగదీశ్వర్ రెడ్డి గారి గత స్మృతులను, వారితో పంచుకున్న అనుభవాలను మళ్ళీ మన్నం చేసుకునే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు వారి కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మా agriculture market committee chairman Bekkari Anitha గారికి, వారి భర్త మధుసూదన్ రెడ్డి గారికి, వారి శిష్యులుగా ఈరోజు ముందు వరుసలో ఉన్న అందరికీ, సభాధ్యక్షులు ముదిర్ మన సంజీవ్ ముదిరాజ్ గారికి, వినోద్ కుమార్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
మరి ఈరోజు మనందరి మధ్యలో లేడు. మరి ఆయన్ని స్మరించుకోవడం కోసం అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడులో జన్మించి రెండు వేల ఇరవైలో పరమపదించిన తర్వాత కూడా ఆయన జ్ఞాపకాలు, మధుర స్మృతులు, ఆయన రాజకీయాలు సుదీర్ఘంగా ఆయన చేసిన సేవలు, మరి నేను అనుకుంటున్నా పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే స్కూల్లో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు స్కూల్లో వైస్ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత ఎంవీఎస్ కాలేజ్లో ప్రెసిడెంట్గా గెలవడం, తర్వాత ఉస్మానియా కాలేజ్లో కూడా కాలేజీ ప్రెసిడెంట్గా గెలవడం, ఆ తర్వాత అంచెలంచెలుగా స్వర్గీయ మల్లికార్జున గారి ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ కావటం, ఆ తర్వాత అంచెలంచెలుగా ఆయన కాంగ్రెస్ పార్టీ జాయినింగ్కి ఆ సంవత్సరానికి మరి నాకు ఒక అనుబంధం ఉంది. మరి ఆయన ఏ సంవత్సరం అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందో అదే సంవత్సరం నేను భూమి మీదకి వచ్చి ఆ రోజు పుట్టడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం, అంచెలంచెలుగా మరి తర్వాత జిల్లా అధ్యక్షుడిగా, పిసిసి మెంబర్గా, జనరల్ సెక్రటరీగా, ఏఐసిసి మెంబర్గా, ఆ తర్వాత రైల్వేస్లో సేవ అందించడం, ఆ తర్వాత ఫిషరీ డిపార్ట్మెంట్లో సేవలు అందించడం, మరి ఇవన్నీ కూడా సుదీర్ఘ కాలం రాజకీయాల్లో ఆయనకు రెండు సార్లు లోకల్ బాడీస్లో ఎమ్మెల్సీగా కావటం, ఈ మహబూబ్నగర్ జిల్లాలో తనదంటూ ఒక శైలి, తనదంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నం చేయటం, సౌమ్యుడుగా, మితభాషిగా, అందరినీ కలుపుకోబోయే వ్యక్తిగా, రాజకీయాలకు సరైన వ్యక్తిగా ఆయన జీవన ప్రయాణం కొనసాగింది. కాబట్టి ఈరోజు ఆయన్ని మనం స్మరించుకుంటా ఉన్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. నేను మా అక్కతో అన్న, అక్క విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉండే రెండు వేల ఇరవై మరి రెండు వేల ఇరవై ఐదు ఐదు సంవత్సరాలు పట్టింది. ఎందుకు విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలంటే వారి నడవడికని చూసి వారి విగ్రహం కనపడించినప్పుడల్లా అరే మనం కూడా వాళ్ళలాగా ఉండాల్సినటువంటి ఉండాలి అనేటువంటి ఆలోచన విధానాన్ని మనకు గుర్తింపు చేసే విధంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి మరి మహనీయుడు ఆయన నిజంగా కూడా చాలా సందర్భాల్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయనకు ఒక టీం ఉండేది. ఇక్కడ పెద్దలు చాలా మంది ఆయనతో కలిసి ఉండేవాళ్ళు. ఆయనతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పే విధానం ఈ జిల్లా పట్ల, రాజకీయాల పట్ల, మరి జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి విధానం ఆయనతో చూసి నేర్చుకున్నాం. కాబట్టి సమయం ఎక్కువైంది, మరోసారి ఆయన విషయంలో చాలా మాట్లాడుకోవాల్సింది ఉంది. కాబట్టి మనం ఈ కార్యక్రమంలో నన్ను పార్టిసిపేట్ చేయించినందుకు మా సోదరి మనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో కొంత ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాల్సిందిగా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్.
Thank you sir. Sir ఇప్పుడు పెద్ద
అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు, అదే శ్రీహరి గారు, వేదికపై చాలా మంది శాసనసభ్యులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్లు ఉన్నారు, వాళ్ళ అభిమానులు కూడా ఉన్నారు. అందరి పేరు చెప్పడం న్యాయం కాదు. ఇప్పుడే నాకు కండిషన్ చెప్పిండు, నువ్వు తొందరగా ఫినిష్ చేయాలి. నేను మొదలు మాట్లాడిన వాళ్ళు ఎక్కువసేపు మాట్లాడి నాకు ఛాన్స్ లేదా అని అడిగిన, కరెక్టే కదా? నా ఉద్దేశంలో జగదీశ్వర్ రెడ్డి పదేళ్ళు ఉమ్మడి రాష్ట్రం, ఇప్పుడైతే మూడు నాలుగు జిల్లాలు అయిపోయినాయి. ఉమ్మడి రాష్ట్రంలో మహబూబ్నగర్ అతిపెద్ద జిల్లా, ఆ జిల్లాలకు అధ్యక్షుడిగా పనిచేసి ఆ తర్వాత మల్లికార్జున్ గౌడ్ గారు ఆ రోజులలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గెలిపించడానికి, ఆ తర్వాత చెన్నారెడ్డి గారితో దగ్గర సంబంధం పెట్టుకున్న పాపం ఆయన ఎప్పుడు కూడా ఇక్కడ పేదవాళ్ళ పెళ్లి అయినా, ఏదన్నా సావైనా, ఏదన్నా వాళ్లకు నష్టం జరుగుతుంటే తన దగ్గర డబ్బులు లేకున్నా మల్లికార్జున్ గారి మల్లికార్జున్ గౌడ్ గారికి చెప్పి సాయం చేసిన సంగతి నేను ఎన్నో విన్నా. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన చాలా ఆప్తుడు, మల్లికార్జున్ గౌడ్ గారికి చాలా ఆప్తుడు. అదేవిధంగా చెన్నారెడ్డి కూడా దగ్గర వ్యక్తి. కానీ ఆయన జీవితంలో ఇప్పుడు ఒక పెద్ద మనిషి చెప్పిండు, తన కాదని వేరే వాళ్ళకి ఇప్పించే సాక్రిఫైస్ ఉన్నది ఆయనలో. ఇవాళ ఎవరికి వాడే నేనే మొదలు కావాలంటున్నాడు, మొదట్లో నిడిచిపెడుతున్నాడు. ఇప్పుడే మా వంశీచంద్ రెడ్డి గారు ఆయన సిడబ్ల్యూసి మెంబర్ మాట్లాడిండు, వంశీకృష్ణ చేసిన, ఏది పిసిసి అధ్యక్షులు చేసినా, ముఖ్యమంత్రులు చేసినా, కానీ మర్చిపోతున్నారు. ఇవాళ అట్లీస్ట్ ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారి ఏదైతే కాంస్య విగ్రహం చేస్తున్నామో, ఇక్కడ ఆయన విగ్రహం పెడుతున్నామో, దీనికి వచ్చినటువంటి కార్యకర్తలు అందరూ ఆలోచన చేయాలిరా బాబు. ఎంత జల్దీ స్టెప్ ఎక్కాలి అనేది చూస్తూ సిడీలు ఎక్కినట్టు టక్ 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 ఎక్కాలి అంటున్నారు. కాదురా బాబు, మన పాత హిస్టరీ కూడా మర్చిపోకుండా ఇప్పుడు మా వంశీ బాగా మాట్లాడిండు. ఆయన ఆలోచన అంటే ప్రజలలో పలుకుబడినటువంటి, పేదరికంలో ఉన్నటువంటి వారికి న్యాయం చేయాలనే ఆలోచన అగ్రకులాల్లో పెట్టిన మరి జగదీశ్వర్ రెడ్డికి ఆలోచన ఉండే ఎంతో మంది నాయకులను తయారు చేశారు. కనుక నా ఉద్దేశంలో ఇలాంటి ఆలోచనలో మార్పు రావాలి. ఏ పార్టీ మారలేదు, తెలంగాణ ఉద్యమంలో బాగా పనిచేశారు. మల్లికార్జున్ గౌడ్ గారు ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ జనరల్ సెక్రటరీగా ఆనాడు ఉండి, ఆ తర్వాత చెన్నారెడ్డికి దగ్గర ఉండి ఆ ఉద్యమంలో చాలా పార్టిసిపేట్ చేశారు. తర్వాత చాలా మంది ఉద్యమాలకు వచ్చిందనుకో, కానీ మొట్టమొదలు తెలంగాణ గురించి పోరాడినటువంటి వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి గారు. తప్పనిసరిగా ఆదర్శం కూడా ఉండాలి.
మనకు ఎవడన్నా సాయం చేస్తే మళ్ళీ వానికి ఎట్లా సాయం చేయాలంటే, ఒక ఇంటికి పెడితే ఆకలితోటి ఉంటే తల్లి అన్నం పెట్టింది అనుకో, ఆ అమ్మను మనవద్దు. ఇవాళ రేపు ఇడిచేస్తున్నారు, ఇటు ఓంగానే ఇంకోటి పట్టేస్తున్నారు. ఈ కల్చర్ పోవాలని జగదీశ్వర్ రెడ్డి గారి ఆలోచనను అందరు ఇంప్లిమెంట్ చేయాలని నేను ఇంకెక్కువ మాట్లాడకూడదు. ఇప్పటికే చాలా కాలాతీతమైంది, ఇద్దరు మంత్రులు కూడా వచ్చేసారు కనుక ఆ విగ్రహ ఆవిష్కరణకు వెళ్దాం. ఏదైనా నేను సూటిగా మాట్లాడతా, కానీ సూటి దెబ్బ పడుతుంది. ఏం పడ్డా నేను నా ఆలోచన ఒకటే. నమస్కారం.
ఇందులో ఎవరు వస్తలేరు కదా ఈ పంచాయతీకి ఈ ఎండకి. మినిస్టర్ ఒకటే సార్ చూపాలి సార్, ఒక్కసారి అందరూ ఉండండి, అంతే అయిపోతుంది. అన్న అన్న ఉన్నాను. ఈడ పిలుస్తారు చాయ్ షాప్ చెత్తనే ఉంటారు.